Hello everyone, welcome to my channel easy cooking. ఈరోజు మనం చేసుకోబోయేది red rice poha అండి. వీటిని ఎర్రని అటుకులను కూడా అంటారు. ఇవి ఎర్రని బియ్యంతో తయారు చేస్తారు. వీటికి కావలసిన పదార్థాలు: ఎర్రని అటుకులు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, శనగపప్పు, పసుపు, ఉప్పు, నూనె, జీలకర్ర, పల్లీలు. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్లు తీసుకొని ఈ ఎర్రని అటుకులని అందులో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా 2 నిమిషాలు అటుకులు నానిన తర్వాత నీళ్ళల్లోంచి తీసి ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ప్రెస్ చేసి వీటిని ఒక నెట్టు గిన్నెలో వేసుకోవాలి. ఇలా అటుకులన్నీ తీసుకొని నెట్టు గిన్నెలో వేసుకోవాలి. నెట్టు గిన్నెలో వేసుకోవడం వల్ల అటుకుల్లో ఉన్న ఎక్కువ నీరు ప్లేట్లోకి పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల పల్లీలు. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే 2 టీ స్పూన్ల శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త క్రిస్పీగా అయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ ఎర్రని అటుకులని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. దీనికి నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే, red rice poha రెడీ అండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయండి. Thanks for watching the video. Please subscribe to my channel Easy Cooking.